గాలికి కొట్టుకుపోయిన ఒక బాదం గింజ ఎండిపోయిన అడవి మైదానంలో పడింది. మండే ఎండకు ఆ గింజ నీళ్లకోసం తపించసాగింది. అప్పుడే అక్కడికి జింక వచ్చి చెరువులో నుండి నోటితో నీళ్లు తెచ్చి ఆ గింజపై పోసింది. తర్వాత కోతి వచ్చి తన చేతులతో నీళ్లు చల్లి ఆ గింజ చుట్టూ మట్టిని కప్పింది. కొంతసేపటికి అడవికి రాజైన Simham వచ్చి దూరంగా ఉన్న చెరువు నుండి తన నోటితో నీటి చుక్కలు ఆ గింజపై పోసింది. రోజులు గడిచాయి. ఆ గింజ నుంచి ఒక చిన్న మొలక మొలకెత్తింది. అన్ని జంతువులు రోజూ నీళ్లు పోస్తూ ఆ బాదం మొక్కని కాపాడాయి. ఏళ్ల తర్వాత ఆ మొలక ఒక బలమైన పెద్ద బాదం చెట్టుగా మారింది. అది జంతువులందరికీ నీడ, ఆశ్రయం ఇచ్చింది. వేసవిలో అన్ని జంతువులు ఆ చెట్టు నీడలోనే విశ్రాంతి తీసుకునేవి. కాని ఒకరోజు ఒక మనిషి వచ్చి ఆ చెట్టును నరికి తీసుకెళ్లాడు. జంతువుల కళ్లలో కన్నీళ్లు. మరుసటి రోజు ఉదయం ఆ నరికిన చెట్టు ముంగట్లో ఒక చిన్న కొత్త మొలక మళ్లీ మొలకతింది. అది చూసి Simham ఆనందంతో కళ్లలో కన్నీళ్లతో నెమ్మదిగా అనుకుంది, ప్రకృతిని నరికినా ఆశను నరకలేరు. కాని చివర్లో Simham బాధగా చెప్పింది, ఇంత మంచి కథ అయినా ఇంకా ఎవరూ లైక్, సబ్స్క్రైబ్ చేయట్లేదే.